ప్రముఖ పుణ్యక్షేత్రమైన Srikalahasti సుందరంగా రూపుదిద్దుకుంటూ పలువురిని ఆకర్షిస్తోంది. బ్రహ్మోత్సవాల సందర్భంగా పట్టణంలో ఏర్పాటు చేస్తున్న పలు సుందరీకరణ పనులు స్థానిక ప్రజలను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. అందులో భాగంగా Srikalahasti పట్టణంలో రామసేతు వంతెన, భక్త కన్నప్ప వంతెన, భిక్షాల గాలిగోపురం, రాజగోపురం, కన్నప్పకొండ ఆలయ పరిసరాలు, సన్నిధి వీధి ఓంకార కాషాయ జెండాలతో కళకళలాడుతూ పలువురు భక్తులను విశేషంగా ఆకర్షిస్తోంది. దీని పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
హ్యాండ్ బ్యాగ్లు జాగ్రత్తగా ఉంచుకోవాలి. దొంగలు వెంట చిన్నపిల్లలను తీసుకొచ్చిన యెడల వాళ్ళను తప్పిపోకుండా జాగ్రత్తగా చూసుకొనవలెను. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆలయము వెలుపల విక్రయించు ఎటువంటి పూజా సామాగ్రిని కొని తీసుకొని రావాల్సిన అవసరము లేదు. ఒకవేళ మీరు అవి కొని తీసుకొచ్చిన యెడల వాటిని ఆలయంలో ఒక్కరికి రెండు వందల రూపాయలు. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుండి నాలుగవ నెంబర్ గేటు దగ్గర దక్షిణ గోపురం దగ్గర దేవస్థానం వారు ఉచిత అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్నారు.